హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే అండి. సండే రోజు వ్లాగ్. అయితే ఆ రోజు అమావాస్య పడింది కదా. ఆదివారం అమావాస్య రావటం, తిథి రావటం కొంచెం విశేషమనే అంటారు. ఆ రోజు ఇంటికి గుమ్మడికాయలు కట్టడం, దిష్టి నిమ్మకాయలు కట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో నేను కూడా అలాగే కట్టాను. అంటే నాకు రెండు గుమ్మడికాయలు ఎప్పుడు కడతాను, ఒకటి ఇంటికి, ఇంకొకటి ఆఫీస్కి అనమాట. అయితే అదే రోజు కాలభైరవుడి గుడికి, భైరవ స్వామి గుడి గుడికి కూడా వెళ్తూ ఉంటారు. మాది వైజాగ్ కదా, వైజాగ్లోనే సింహాచలం క్షేత్రపాలకులు భైరవ స్వామి అనమాట. అది అడవివరం భైరవవాకలో ఉంటుంది ఆ టెంపుల్. అయితే అక్కడికి వెళ్దామని ఆ రోజు డిసైడ్ అయ్యి ముందైతే ఇక్కడ ఇంటి దగ్గర గుమ్మడికాయలు కట్టేస్తాం. ఎందుకంటే మార్నింగే మేము బయలుదేరాము, మార్నింగ్ కట్టేసేసాము. మూడు గంటల తర్వాత అమావాస్య వెళ్ళిపోతుందని. అయితే కాలభైరవుడి గుడికి వెళ్ళేటప్పటికి అక్కడ చాలా చాలా అంటే ఒక టూ కిలోమీటర్స్ దూరం, అంటే గుడి లోపలికి వెళ్ళడానికి, ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇంకా మెయిన్ రోడ్ అంతా కూడా బాగా కిక్కిరిసిపోయి అసలు ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎండ, అందులోని ఎండలో చాలామంది అతలాకుతలం అయిపోయారనమాట. సో మేము అక్కడ వరకు వెళ్ళినా కూడా రిటర్న్ అయిపోయామండి. ఎందుకంటే అది రిస్క్, అంత అంత టైం ఎండలో ఉండడం, డిహైడ్రేట్ అయిపోతాం, హెల్త్ పరంగా చాలా రిస్క్ అని రిటర్న్ అయిపోయాము, అక్కడికి వెళ్ళలేదు. అయితే అక్కడే సింహాచలం టెంపుల్ కదా, సో సింహాచలం టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అయితే ఈ వీడియోలో మీ అందరితో ఒక మంచి విషయం అయితే షేర్ చేయబోతున్నానండి. నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్తున్నాను కదా, అక్కడ మాకు కొన్ని లాజికల్గా కొన్ని విషయాలు స్పిరిచువల్గా మాకు అర్థమయ్యే విధంగా చాలా విషయాలు చెప్తారనమాట. సో అందులో ఒక విషయం నాకైతే ఒక పాయింట్ చాలా బాగా నచ్చింది, బాగా కన్విన్స్ అయ్యాను నేను. సో ఆ విషయం ఏంటో అనేది మీకు చెప్పేస్తానండి.
నార్మల్గా మనం దేవాలయాలకు వెళ్తూ ఉంటాం కదా, ఏదైనా ప్రసిద్ధమైన దేవాలయాలకు వెళ్తే మన కోరికలు తీరుతాయి, మనం అనుకున్న పనులు అవుతాయి అని అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుని, అంటే లైక్ ఎలా అంటే తిరుపతి, విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్, ఇంకా శ్రీశైలం, శ్రీ సింహాచలం, ఇలా విశిష్టమైన దేవస్థానాలకు వెళ్ళి మనం అక్కడ దండం పెట్టుకుని ఏదైనా కోరిక కోరితే నెరవేరుతాయి, ఖచ్చితంగా నెరవేరుతాయి అని నమ్ముతాం కదా. సో అది ఎలా నెరవేరుతాయి, దానికి ఏంటి, అలా నెరవేరడానికి కారణం ఏంటి, మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా జరగడానికి ఎక్కడ ఏం జరుగుతుంది అనే విషయం మాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ విషయం అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది టాపిక్ అయితే. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వింటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను గుమ్మడికాయ అంటే ఇది దీని గురించి మీకు తెలుసో లేదని ఒక చిన్న క్లుప్తంగా చెప్పేస్తున్నానండి. గుమ్మడికాయలు కట్టేటప్పుడు నేను సింపుల్గా, చాలా సింపుల్గా చేసుకునే విధానం ఏంటి అంటే, గుమ్మడికాయలకు పసుపు రాసి బొట్టులు పెట్టి కంపల్సరీ బెల్లం అనేది నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత అగరబత్తులతో కొద్దిగా ధూపం వేసేసి కాలభైరవాష్టకం బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంది, టీవీలో ఆన్ చేశాను. సో ఆ కాలభైరవాష్టకం చదువుకుంటూ అది హార ధూపం ఇచ్చేసి హారతి ఇచ్చేసి ఆ బెల్లం ఆ బెల్లము నైవేద్యం ఉంటుంది కదా, అది గ్లాస్లో వేసి నానిన తర్వాత అది మొక్కలకు వేసేసేయడమే, నైవేద్యంగా తినకూడదు. ఆ తర్వాత గుమ్మడికాయలు తీసి ఇంటికో ఆఫీస్కో కట్టేసుకోవడమే. అలాగే ఈ వీడియోలోని పాజిటివ్ వైబ్స్ కోసం, అంటే శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలోని అందరూ స్టార్టింగ్లో ఏమేమి చేస్తారో అవన్నీ చేశాను పాజిటివ్ వైబ్స్ కోసం. సో నేను చెప్పే విషయానికి, నేను చేసే పనులకి చాలా అటాచ్ అనేది ఉంటుందన్నమాట. సో అందుకనే ఎక్కడ స్కిప్ చేయకుండా వింటే నేను చెప్పే ఇంట్రెస్టింగ్ విషయం మీ అందరికీ అర్థమవుతుంది. సో ఇప్పుడైతే విషయంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మన మన తెలుగు వాళ్ళందరికీ మొత్తం సౌత్ ఇండియాలో అం అందరికీ తెలిసిన గుడి ఏంటి అంటే, ఫేమస్ టెంపుల్ ఏంటి అంటే తిరుపతి వెంకన్న స్వామి టెంపుల్. మనం ఏడు కొండలు కష్టపడి ఎక్కి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎంతో మనం ఎన్నో మొక్కులు మొక్కుకుంటాం, ఎన్నో కోరికలు కోరుకుంటాం. అలాగే మనలాగే అందరూ కూడా మొత్తం వచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళకు ఉండే సమస్యల గురించో, వాళ్ళకు ఉండే మంచి కోరికలో, సంకల్పాలో వాటన్నిటి గురించో అక్కడికి వచ్చి కోరుకుంటారు కదా. మొత్తం ప్రతి ఒక్కరు కూడా మంచి పాజిటివ్ థాట్స్ తోటి వాళ్ళకి మంచి జరగాలనే ఆశయంతో వాళ్ళు కష్టపడి ఆ ఏడు కొండలు ఎక్కి ఆ గుడికి వస్తారు కదా. కేవలం వెంకన్న స్వామి గుడే కాదు, మనం ఎవ్వరు ఏ టెంపుల్కి వెళ్ళినా సరే వాళ్ళు మనసులో సంకల్పాలు, మంచి సంకల్పాలతో, వాళ్ళ కోరికలతోటి, వాళ్ళ అచీవ్మెంట్స్ కోసం లేదా వాళ్ళ సమస్యలు తీరిపోవాలనే ఒక పాజిటివ్ థాట్స్ తోటి టెంపుల్కి వస్తారు. అలా అందరి పాజిటివ్ వైబ్రేషన్స్ వాటినే మన వాళ్ళ మనసులో కల్పించుకునే థాట్స్ అవ్వచ్చు, వాళ్ళ ఆలోచనలో ఉండే థాట్స్ అవ్వచ్చు, వాళ్ళ బ్రెయిన్లో ఉండే ఆలోచనలు వాటినే పాజిటివ్ వైబ్రేషన్స్ అంటారు. పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. నేను నెగిటివ్ థాట్స్ గురించి కూడా మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే పాజిటివ్ గురించి మాట్లాడుకుందాం. సో అలా అందరూ వాళ్ళ వాళ్ళ పాజిటివ్ థాట్స్, కోరికలు వేరు వేరు అవ్వచ్చు, వాళ్ళకు ఉండే థాట్స్ వేరు వేరు అవ్వచ్చు. ఇప్పుడు ఒకళ్ళు డాక్టర్ అవ్వాలనుకుంటారు, ఒకళ్ళు ఇంజనీర్ అవ్వాలనుకుంటారు, కొంతమంది పిల్లలు కలగాలి అని కోరికలతో వస్తారు, కొంతమంది పెళ్ళిళ్ళు కావాలనే కోరికలతో వస్తారు, కొంతమంది మాకు ఈ ఆరోగ్య సమస్య తీరాలి అనే కోరికలతో వస్తారు, కొంతమంది ఇలా అదేంటి కోర్టు సమస్యలు తీరాలి, ఇలా రకరకాల బోల్డ్ ఉంటాయి కదా. సో అవన్నీ మంచి థాట్స్, మంచి జరగాలనే కదా టోటల్గా చుట్టూ తిరిగి ఎటొచ్చినా సరే టోటల్గా మంచి జరగాలనే థాట్స్తో వస్తారు. కాబట్టి ఆ వైబ్రేషన్స్ అన్నీ ఒక చోటకి వచ్చిన తర్వాత దానికి అక్కడ ఆ స్థలానికి ఆ ప్లేస్కి ఆ పవర్ అనేది పెరుగుతుందన్నమాట. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళామనుకోండి, అందరం అలాంటి కోరికలతోటే కష్టపడి ఇప్పుడు ఏడు కొండలు ఎక్కిన తర్వాత ఎవరో చెడు కోరుకోవడానికి వెళ్ళంగా, ఎవరినో తిట్టుకోవడానికో ఎవరో ఎవరెవరి గురించో మైండ్లో నెగిటివ్ థాట్స్ చేయడానికో మనం అంత కష్టపడి ఏడు కొండలు ఎక్కి నడిచి ఎక్కువ, లేదా మోకాళ్ళ మీద ఎక్కువ, లేదా బస్సులో ఎక్కువ, ఒక రూమ్ తీసుకొని కష్టపడి అక్కడ ఉండి ఇవన్నీ చెయ్యం కదా. మన కోసం మన మన కోసమే కదా మనం వెళ్తాం ఆ భగవంతుడి దగ్గరికి. సో ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా అక్కడికి చేరడం వల్ల అక్కడ ఆ వైబ్రేషన్స్ అన్నీ ఒక్కటయ్యి ఒక శక్తిగా మారి అక్కడ ఉండే ఆ భ భగవంతుడు ఆ శక్తే పాజిటివ్ why థాట్సే ఒక బ డివైన్ అనమాట. డివైన్ అంటే అర్థమవుతుంది కదండి, ఒక గొప్ప సంకల్పం అనమాట. భగవంతుడు మనసులో మంచి మనుషుల్లో మంచి మనసు మంచి ఆలోచనలే భగవంతుడు అండి. సో అక్కడ ఏమవుతుంది అంటే పాజిటివ్ పాజిటివ్ థాట్స్ అన్నీ అక్కడ ఒక్కసారిగా వైబ్రేట్ అయ్యి అందరి కోరికలు తీరుతాయి అన్నమాట. ఎందుకంటే అక్కడ నెగిటివ్ అనేదే లేదు. ఒకవేళ ఉంటే ఎంతో నెగిటివ్ ఉంటే zero point zero zero one percent ఉంటుందేమో కానీ అక్కడ అంతా మంచే ఉంటుంది. కాబట్టి అక్కడికి ఎవరు వెళ్ళినా కూడా, ఎవరు గట్టిగా సంకల్పించుకొని కోరికలు కోరుకున్నా కూడా చాలా ఈజీగా తీరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూసారు కదా, సింహాద్రి అప్పన్న స్వామి టెంపుల్కి వెళ్ళాము. అందుకే మన పురాణాల్లో మన పెద్దవాళ్ళలో ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క టెంపుల్ అని చెప్తారు. ఇప్పుడు సింహాద్రి అప్పన్న స్వామి టెంపుల్ ఉన్నది అంటే అప్పుల బాధలు తీరిపోవడానికి, గాలి గుణాలు, దిష్టి దిష్టి గుణాలు ఏమైనా ఉంటే అవి పోవడానికి సింహాద్రి అప్పన్న స్వామి టెంపుల్, నరసింహస్వామి టెంపుల్, అలాగే అహోబిలం నారసింహస్వామి టెంపుల్ అలా అన్నమాట. అందరూ ఇప్పుడు అప్పుడు ఏం చెప్తారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే ఏ సమస్య ఉన్న వాళ్ళు వెళ్తారు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు వెళ్తారు, లేదా దిష్టి దోషాలు ఉన్నవాళ్ళు, లేదా గాలి గుణాలు ఉన్నవాళ్ళు వెళ్తారు. సో అందరూ అక్కడ వచ్చే వాళ్ళందరూ ఆ ప్రాబ్లమ్స్ తోటే వస్తారు కదా. ఇప్పుడు ఒక హార్ట్ పేషెంట్స్కి హార్ట్ పేషెంట్ కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, అందరూ హార్ట్ హార్ట్ పేషెంట్సే వెళ్తారు, కానీ కిడ్నీ పేషెంట్స్ ఆయన దగ్గరికి వెళ్ళరు కదా. సో అందుకే ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క విశిష్టత ఉన్నదన్నమాట.
ఇప్పుడు అప్పుల బాధలు ఉన్న వాళ్ళందరూ వెళ్ళి ఏం కోరుకుంటారండి అక్కడికి వెళ్ళి? తండ్రి మా అప్పులు తీరిపోవాలి, మేము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని కోరుకుంటారు, అంతే కదా. ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. అందరూ అదే థాట్తో రాబట్టి ఆ థాట్కి ఒక బలం వచ్చి, అక్కడ భగవంతుడు ఉన్నాడు కాబట్టి అక్కడ ఆ థాట్కి బలం వచ్చి వెంటనే మన కోరికలు తీరుతాయి అన్నమాట. అలాగే మీకు నెగిటివ్ గురించి చెప్తాను. అంటే మీకు ఇది మీకు అర్థం అవ్వడానికి నేను ఇంతలా కన్విన్సింగ్గా మాట్లాడుతున్నానండి. ఇప్పుడు ఏమీ లేదు, ఎవరో బాగా దూరం రిలేషనో లేదా ఎవరో ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరో ఎక్స్పైర్ అయ్యారు, చనిపోయారని అనుకుందాం. మనం వెళ్తాం, చూడడానికి వెళ్ళామనుకోండి. వెళ్తే అక్కడ మనం మనకి వాళ్ళ మీద ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు. లేదా ఎవరోనండి రోడ్డు మీద ఎవరో చనిపోయారు లేదా ఏదో అయ్యింది, మనకు వాళ్ళ మీద ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు. కానీ అందరూ ఏడుస్తుంటే, ఒక్కళ్ళిద్దరు ఏడుస్తుంటే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మన మనసులో ఎక్కడో ఒక బాధ, ఒక ఏడుపు, కళ్ళల్లో నీళ్లు వస్తాయా లేదా? అంతెందుకు, ఎవరు మన రిలేషన్స్లోనో మన దీంట్లోనో ఎవరో ఏదైనా బాధలో ఉన్నారు అని అంటే మనకి వాళ్ళకి పడ, బంధువుల్లోనే కొంతమందికి పడదు, ఫ్రెండ్స్లోనే కొంతమందికి పడదు. అయినా కూడా వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఆ వైబ్రేషన్స్ మనకి టచ్ అయ్యి మనం ఏడుస్తామా లేదా? వాటిని వైబ్రేషన్స్ అంటారనమాట. నే ఇది అందరూ ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. మన ప్రమేయం లేకుండానే, మనకి ఎదుటి వాళ్ళ మీద ఎటువంటి ఫీలింగ్స్ లేకుండానే చుట్టుపక్కల జరిగే పరిస్థితులు బట్టి మనకి కూడా ఒక భయం క్రియేట్ అవ్వడమో, ఒక ఏడుపు రావటమో, లేదా ఒక బాధ కలగడమో, అందులో లీనమవుతాం కదా. ఇప్పుడు గుడికి వెళ్ళొచ్చిన తర్వాత మనకి ప్రశాంతతగా ఉంటుంది. అదే మనం ఇంకెవరో చనిపోయిన చోటుకి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా గుండెంతా బరువుగా ఉంటుంది. సో వాటినే వైబ్రేషన్స్ అంటారనమాట. సో అందుకే మనం ఎప్పుడు కూడా దేవాలయాలకి వెళ్తూ ఉండాలి. మన ఇంటిని కూడా దేవాలయంగా మార్చుకోవాలి. మన ఇంట్లో ఎప్పుడు కూడా చెడ్డ మాటలు మాట్లాడకూడదు. ఇల్లుని ఎప్పుడు ఇలా పసుపు కుంకుమలతో పాజిటివ్ పాజిటివ్గా కనబడేటట్లు, ప్రశాంతంగా ఉండేటట్లు, ఒక మంచి అట్మాస్ఫియర్, పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉండేటట్టుగా చేస్తూ ఉంటే చాలా మంచి జరుగుద్దండి. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగే భగవంతుడు. నువ్వు మం ఎంత మంచిగా ఆలోచిస్తావో మన గురించి మనం ముఖ్యంగా మాకు ఏం చెప్తారంటే ఎప్పుడూ ఆత్మ విమర్శ చేసుకోవద్దు అని అంటారు. మనల్ని మనం తిట్టుకోవడం, మనం ఎందుకు పనికిరామని మనల్ని మనమే తక్కువ అంచనా వేసుకోవటం, ఇది మెయిన్ పనికిరాదు. అంతకంటే ఇంపార్టెంట్ విషయం ఏం చెప్తారంటే పరనింద కూడా పనికిరాదు అంటారు. ఇవన్నీ ఏంటవుతాయంటే మనం ఎక్కడైతే ఆ వర్డ్స్ యూజ్ చేస్తామంటే మన ఇంట్లోనే కదా తిట్టుకుంటాం. ఎవరైనా ఎదురుగా వెళ్ళి ఎవరిని తిట్టే ధైర్యం ఎవరికి ఉండదు. వాళ్ళ ఇళ్లలోనే వేరే వాళ్ళని తిట్టుకుంటారు కదా. సో ఎప్పుడైతే మనం నెగిటివ్ వర్డ్స్ ఎక్కువగా యూజ్ చేసి ఎక్కువగా తిట్టుకొని, కొట్టుకొని, అరుచుకొని, ఇక్కడ నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి. పాజిటివ్ మాటలు, దైవ మంత్రాలు, దైవ స్తోత్రాలు, మంచి మాటలు, మంచి సంకల్పాలతో ఎక్కడైతే మనం ఉంటామో అక్కడంతా పాజిటివ్ ఉంటుంది. అయితే మన ఇంట్లో మన పాజిటివ్ మనకి సరిపోతుంది, కానీ దేవాలయాలకు వెళ్తే దానికి వందల రెట్ల రెట్టింపు పాజిటివ్ ఎనర్జీ అక్కడ ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్తే మనకు ఒక ప్రశాంతత వస్తుంది అనమాట. సో అందుకనే అందరూ దేవాలయాలకు వెళ్ళండి, గుళ్ళకు వెళ్ళండి, ప్రశాంతంగా ఉండండి. అక్కడ ఎటువంటి గోల మనం చెయ్యంగా, అక్కడ ఎటువంటి నెగిటివ్ వర్డ్స్ కూడా మనం యూజ్ చెయ్యం. యూజ్ చేస్తే అందరూ మనల్ని తిడతారనే భయం కూడా ఉంటుంది కదా. సో అదేనండి మాకు స్పిరిచువల్ క్లాసెస్లో మాకు చెప్పిన విషయం. నాకైతే బాగా అర్థమైంది. నేను మీకు నేను నేను కూడా మీకు బాగానే అర్థమైనట్టు ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను. అర్థం అవ్వాలనే కోరుకుంటున్నానండి. ఎక్కడైతే మంచి ఆలోచనలు, ఎక్కడైతే మంచి సంకల్పాలు ఉంటాయో అక్కడ భగవంతుడు ఉంటాడు. ఎక్కడైతే చెడ్డ మాటలు, చెడు ఆలోచనలు ఉంటాయో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంతే సింపుల్ లాజిక్ అనమాట. ఇంకా అలాగే అందరికీ ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. చక్కగా అందరూ ఈ నెల రోజులు హ్యాపీగా పూజలు అవి చేసుకొని ఇంట్లో బోల్డంత పాజిటివ్ ఎనర్జీ నించు నింపేసుకొని మన మంచి మంచి సంకల్పాలతో, మంచి మంచి కోరికలతో, అన్ని ధర్మబద్ధమైన కోరికలతో కోరుకుంటూ ప్రతి ఒక్క కోరిక అందరికీ తీరాలని అనుకుంటున్నాను. చక్కగా ఇల్లు గుమ్మాలు తుడిచేసుకొని కబోర్డ్స్ అయ్యి మీరు సర్దుకున్నారో లేదో, నావి సగం అయినాయి, ఇంకొక సెవె సెవెంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకొక థర్టీ పర్సెంట్ ఉంది, నెమ్మదిగా చేసుకుంటున్నాను. అండ్ ఆ రోజు ఆదివారం నాడు ఏంటి అంటే ఆ ఎండలో వెళ్ళిపోయామండి, దొరికిపోయాం. సింహాచలం అంటే కాలభైరవుడి గుడికి కారు వెళ్ళదు. సో ఏమనుకున్నామంటే బైక్ మీద వెళ్ళిపోదాం, బైక్ మీద వెళ్తే మనకి ఈజీగా లోపలికి వెళ్ళిపోవచ్చనే ఓ ఆత్రం ఎక్కువైపోయి బైక్ మీద వెళ్తే అసలు బైక్ కూడా వెళ్ళడానికి అక్కడ ప్లేస్ లేదు, వెళ్ళామంటే దొరికిపోతాం. ఇంకా అందుకే ఇంకా సింహాచలం వెళ్ళొచ్చాము. కానీ ఆ రోజు ఎండ విపరీతంగా ఉంది, దొరికిపోయాను, మామూలుగా దొరకలేదు. సో వెంటనే ఇంటికి మధ్యాహ్నం స్వామి సింహాద్రి అప్పన్న స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసి హ్యాపీగా పడుకున్నాను. అంటే అలసట ఏం లేదు, కానీ ఏదో ఒక తెలియని ఇరిటేషన్, ఎండ డీహైడ్రేట్ అయ్యాం కదా. సో కొద్దిగా ఇంటికి వచ్చి పడుకొని సాయంత్రం లేచి ఇంకా మూడు గంటలతో అమావాస్య వెళ్ళిపోయింది కాబట్టి సాయంత్రమే ఇంకా గుమ్మాలకు పసుపు కుంకుమ రాసుకున్నాను. కొద్దిగా తులసమ్మ కొద్దిగా పసుపు కుంకుమ రాసుకొని బొట్లు పెట్టుకున్నాను. అలాగే నా దగ్గర చిన్న రోకలిలా ఉన్నదనమాట, శనికాలు అంటారు కదా, దానికి పసుపు కుంకుమ రాసుకొని రాసుకున్నాను. అలాగే మరుసటి రోజు ఇలా దేవుడి గది ముందు కూడా కొద్దిగా జవ్వాదు, జవ్వాదు కాదు మన్ను, ఎర్రమన్ను అంటారు కదా, అది తీసుకొచ్చి జాగురు మట్టి అంటారండి, తీసుకొచ్చి ఇలాగా ఒక కుబేర ముగ్గు వేసుకున్నాను. ఇది రోజుకి వేసుకుంటానండి, దీపం ఎప్పుడు పెట్టినా కూడా కుబేర ముగ్గు కానీ అష్టదళ పద్మం కానీ వేసుకొని దేవుడి గది ముందు నాలుగు వైపులా నాలుగు గీతలు పెట్టుకుంటున్నాను. ఇంకా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలండి. ఆ అమ్మవారు దయ వల్ల అందరికీ మంచి జరగాలి. మీరు అనుకున్న కోరికలు సంకల్పాలు తీరాలి. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు అంటే నేను మీకు మీ గురించి ఏదైతే నిజాయితీగా నేను కోరుకుంటానో అదే నాకు తిరిగి వస్తుంది. వందకి వన్ పదికి వంద రెట్లు నాకు తిరిగి వస్తుందండి. అందుకే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నా ప్రతి వీడియోలో ఇంట్రోలో ఇదే చెప్తాను, నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనడానికి కారణం ఫస్ట్ నుంచి ఇదే. కానీ నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్ళాక దీని గురించి నాకు ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ అయ్యిందనమాట. సో అదండి ఇవాళ వీడియో. రేపు కూడా ఒక మంచి నెక్స్ట్ నెక్స్ట్ వీడియో, రేపు కాదు రోజు తప్పించి రోజు వస్తుంది కదా, ఇంకొక మంచి వీడియోతో అయితే వస్తాను. సో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.